ఎన్నికల్లో పోటీ చేసి స్వల్ప ఓట్లతో ఓడిపోయిన తర్వాత వారు రాజకీయాలు దూరంగా ఉంటూ వారు చాలా స్తబ్దతగా ఉన్నారు. అయితే ఈరోజు జనసేన పార్టీలోకి రావడం అనేది చాలా సంతోషంగా ఉంది. ఈ గ్రామంలో ఒకనాడు 2019 స్థానిక సంస్థల ఎన్నికల్లో ఇక్కడ కనీసం ఏజెంట్ని కూడా పెట్టలేనటువంటి పరిస్థితి నుంచి నేడు ఎంతమంది శెట్టిబలిజ సామాజిక వర్గం నుంచి పార్టీలు రావడం అనేది చాలా సంతోషంగా ఉంది. అది కూడా గిడ్డి సత్యనారాయణ గారు శాసనసభ్యులుగా పోటీ చేసేటువంటి తరుణంలో, వారు పోటీ చేసేటువంటి తరుణంలో ఈ సామాజిక వర్గం నుంచి ఎంతమంది ఈరోజు జనసేన పార్టీ రావడం అనేది చాలా అదృష్టంగా భావిస్తూ ఉన్నాం. ఈ కార్యక్రమాన్ని నడిపించవలసిందిగా పెద్దలు శ్రీ సాధనాల శ్రీ వెంకట సత్యం గారిని కోరుతాం.
గనిశెట్టి నాగలక్ష్మి శ్రీనివాస్ గారికి, అలాగే నూతనంగా జాయిన్ అవుతున్న కడలి శంకరం గారికి, నాగరాజు గారికి అలాగే ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ జాయినింగ్ కార్యక్రమాన్ని ఇంకా బలోపేతం చేసి పార్టీని ఇంకా ముందుకు తీసుకెళ్తుందిగా కడలి శంకరం గారిని కోరుతున్నాను.
ఈరోజు ఆర్ఏనేపల్లిలో కడల శంకరం గారు మిత్రులు, ఇప్పుడు సీనియర్ నాయకులు అన్నటువంటి వ్యక్తి ఈరోజు మన పార్టీలోకి వస్తున్నందుకు ఎంతో ఆనందదాయకమైన విషయం. అటువంటి వారి సేవలు మనం వినియోగించుకుని పార్టీని బలోపేతం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను.
జాయినింగ్ కార్యక్రమానికి విచ్చేసిన శ్రీ గిడ్డి సత్యనారాయణ గారికి, వేదిక అందించిన పెద్దలకు అందరికీ, ఇక్కడ జాయిన్ అవుతున్న ముఖ్య అతిథులకి అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఇంతటితో సెలవు తీసుకుంటాను.
నూతన జాయినింగ్ అవుతున్న కడలి శంకరం గారిని తన సందేశం ముందుగా కోరుతున్నాను.
ఈరోజు చాలా రోజుల క్రితం మైక్ పట్టుకుని చాలా రోజులు అయింది. అంటే నాకున్న వ్యక్తిగత సమస్యల గురించి మా మిత్రుడు కుమార్ బాగా తెలుసు. మేమందరం కూడా ఎంత యాక్టివ్గా పనిచేసేవాళ్ళం ఇదివరకు రాజకీయాల్లో. ఒక విధంగా చెప్పాలంటే నాయకులు సరిగ్గా మమ్మల్ని పట్టించుకోకపోవడం వలన, కొన్ని సమస్యల వలన మేము దూరంగా ఉండవలసి వచ్చింది కొద్ది రోజులు. అలాగే కుమార్ గారు కూడా పార్టీ మారవలసి వచ్చింది. సరే, ఏ పార్టీ మారినా ఎలాగున్నా ఏం చేసినా రాజకీయ రక్తం అనేది అందరికీ ఉండదు, కొంతమందికే ఉంటుంది. అది రాజకీయ రక్తం ఉన్న వాళ్ళు ఇంట్లో కూర్చుందామన్నా కూడా కూర్చొనివ్వదు. నేను అనుకున్నాను మొత్తం మానేద్దాం అని చెప్పేసి పిల్లల్ని చూసుకుని జాగ్రత్తగా పెళ్లి చేసి ఇంకా ఆగిపోదాం అంటే ఆగడానికి మనసు ఒప్పట్లేదు. ఈ టీవీలు చూసినా లేకపోతే ఈ సోషల్ మీడియా చూసినా చూస్తుంటే రక్తం మరిగిపోతుంది.
ఏదోలాగా మనం ఎదరికెళ్ళి ఎందుకు ఇలా ఇంట్లో కూర్చుంటే ఏమవుతుంది, 10 మందికి ఉపకారపడేలాగా మనం రాజకీయాల్లో ఉన్నాం కాబట్టి, ఇంతకాలం చేసాం కాబట్టి ఎంతో డబ్బు పోగొట్టుకున్నాం, ఎంతో శ్రమ పడ్డాం, ఆరోగ్యాలు దెబ్బ తీసుకున్నాం. ఇలాంటి పరిస్థితుల్లో ఇంట్లో కూర్చుంటే మనకి ఏమొస్తుంది? ఇంట్లో బయట తిరిగితే ఈ రోడ్లు బాగాలేదు, ఈ సమస్యలు లేదు, పంచాయతీలు సరిగ్గా పనిచేయట్లేదు, వ్యవస్థ బాగాలేదు. ఇలాంటి పరిస్థితుల్లో మనం బయటకు వచ్చి మరి పవన్ కళ్యాణ్ లాంటి నాయకత్వం, దమ్మున్న నాయకుడితో వెనకాల ఉంటే మనకి అత్యధికంగా మెజారిటీతో నగ్గించుకుని మనం మన గిడ్డి సత్యనారాయణ గారిని ఎమ్మెల్యేగా చేసుకుంటే మనం ఏదైనా సాధించవచ్చు అని ఒక ధైర్యం మాకు మా గ్రామంలో మాకు కలిగింది. ఇక్కడ 3, 4, 5 పాలాలు ఉన్నాయి. మేము విడిపోయిన పాలెం, మేమందరం కూడా ఒక నిర్ణయానికి వచ్చి నా మాటను ఎవరు తీయలేదు పాపం, నా కూడా వచ్చిన వాళ్ళు ముఖ్యంగా కడల నాగరాజు గారు మరి దీనికి కర్త కర్మ క్రియ కూడా చాలా వెనకాల ఉంటుంది నడిపించి, నీకెందుకు రా అని చెప్పేసి, నీకెందుకు రా అని వేదిక మీదకి రా నాగరాజు రా ముందుకు తీసుకెళ్ళి నాకు ఇది ఇంతవరకు తీసుకొచ్చి ఈ రోజు ఈ కార్యక్రమాన్ని జరిపించాడు. ఇంకా ఇలాంటి కార్యక్రమాలు ఇదే కాంపౌండ్లో ఎంతో మంది రాజకీయ నాయకులు వచ్చి మమ్మల్ని ఆశీర్వదించిన వాళ్ళు ఉన్నారు. బాలయ్య గారి దగ్గర ఖచ్చితంగా నెగ్గి తీరుతారని చెప్పేసి మాకు ధైర్యంగా మీకు పంపిస్తాం. ఇదే కాంపౌండ్లో చెప్తాం, మళ్ళీ ఇదే కాంపౌండ్లో మీకు మంచి స్వాగతం ఏర్పాటు చేస్తామని చెప్పేసి సభాముఖంగా తెలియజేసుకుంటూ మరి వేదికను అలంకరించారు. మరి వేదిక అలంకరించారు చెప్పలేదు నేను, ప్రోటోకాల్ అంతా తెలుసు నాకు. అలాగే జేడీ గారు, శ్రీనివాస్ గారు, మరి ముంజారకొట్టు గారు, శ్రీని గారు, నాగరాజు గారు, మేడం గారు, అలాగే మా మిత్రుడు కుమార్ గారు, ఈ వేదికలు అందించిన అందరూ కూడా నా మాట విని మరి చెప్పిన వెంటనే ఇక్కడ విచ్చేసిన అలాగా మరి ఇంత వేణు గారు, మరి వేణు గారు తెలుసు, నా గురించి తెలుసు ఏనిపిల్లని. ఆయన లాస్ట్ టైంలో జనసేన కార్యకర్తలు ఇక్కడ రానివ్వకుండా ఎంత పగడబందీగా చేశారో, ఇక్కడ ఎంత అలర చేశారో ఆయన తెలుసు వేణు గారికి. లాస్ట్ ఇయర్ మరి లాస్ట్ ఎలక్షన్లో అంత దారుణంగా ఇక్కడ ట్రీట్ చేశారు. అందులో మా ఏంటంటే అందరం కలిసిపోయారు ఆ రోజుని పార్టీల రీత్యా. సో ఏంటంటే ఈవేళ మరి ఇంత మంచి షెల్టరు, ఇంత మంచి చక్కటి అవకాశం, మంచి టీంని మరి తయారు చేసి గిడ్డి సత్యనారాయణ గారికి అత్యధిక మెజార్టీ వచ్చేలాగా మరి మేము తీసుకుని ఇక్కడి నుంచి చూద్దరు. మేము దిగాం కదా, మీకు మాకు అనుభవం ఉంది కొంచెం, 30 సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉన్నాం కాబట్టి.
గారికి, ఇక్కడ వేదికను అలంకరించిన పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు శంకరన్న ఇక్కడ ఆరెనిపిల్లో శివుడు మూడు నేత్రాలు అవుతే ఆ మూడో నేత్రమే శంకరమన్న. ఈరోజు పార్టీని, జనసేన పార్టీని ఇంకా ముందుకు తీసుకెళ్ళి అతను చాలా అభివృద్ధి చేయగల శక్తి శంకరన్నకు ఉంది. ఇక్కడ ఆరేనిపల్లె కాదు, ఉరుసుట్ల పంచాయతీలు, గ్రామాలు అవ్వచ్చు, మండల పరిధిలో ఉన్న నాయకులందరినీ కలుపుకుంటూ ఆయన ఈ జనసేన పార్టీని ముందుకు తీసుకెళ్తారని నేను కోరుకుంటున్నాను.
అందరికీ నా ధన్యవాదాలు.
మన పెద్దలందరూ చెప్పడం జరిగింది. ఒకనాడు ఈ ప్రాంతంలో బూత్ ఏజెంట్ని కూడా నియమించలేనటువంటి పరిస్థితి నుండి ఈరోజు శంకరం గారు మన పార్టీలోకి వస్తూ ఈ ప్రాంతంలో మనకంటూ ఒక స్థానాన్ని కల్పించారు కాబట్టి వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అంతేకాకుండా శంకరం గారి ద్వారా ఈరోజు ఇక్కడ జాయిన్ అవుతున్నటువంటి ఇంకా ఇతర కార్యకర్తలకు మరియు పెద్దలకు అందరికీ నా మనవి ఏంటంటే, ఈ ప్రాంతంలో తప్పనిసరిగా బూత్ కమిటీని పెట్టడమే కాకుండా మన పార్టీని ఎంతో బలోపేతం చేయాలని కోరుతున్నా. ఆ క్రమంలోనే ఈరోజు ఈ కార్యక్రమం, ఈ జాయినింగ్ కార్యక్రమం చేపట్టారు కాబట్టి ఇక మీదట శంకరం గారు ప్రత్యేక బాధ్యత చేపట్టి జనసేన పార్టీని బలోపేతం చేయాలని కోరుతూ, మీరంతా కూడా రేపు రాబోయే ఎలక్షన్లో తప్పనిసరిగా ఇక్కడ ఈ ప్రాంతం నుండి అత్యధిక మెజార్టీ వచ్చేటట్లు చేస్తారని, మంగళవారం 23వ తారీఖున నామినేషన్ ప్రక్రియ ఉన్నది కాబట్టి నామినేషన్కి మీరంతా పెద్ద మొత్తంలో తరలి వస్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు నేను ధన్యవాదాలు తెలియజేస్తాను. ఉదయం 8 గంటలకు 23/4/24 తారీఖున మంగళవారం ఉదయం 8 గంటలకు అందరు గమనించాలి. గంటి పెద్దపూడి నుంచి స్టార్ట్ అయ్యి గన్నవరం వచ్చి గన్నవరం నుంచి కాలినడకన ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళటం జరుగుతుంది. దయచేసి మీరంతా పెద్ద మొత్తంలో పాల్గొని విజయవంతం చేయాలని కోరుతున్నా. Thank you, thank you for all. నాది గాజు గ్లాసు గుర్తు, అదేవిధంగా ఎంపీ ఉమ్మడి అభ్యర్థి హరీష్ మాధురి గారిది సైకిల్ గుర్తు. ఈ రెండు గుర్తుల మీద మీరు మీ అమూల్యమైన ఓటుని వేసి మమ్మల్ని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుతూ thank you, thank you for all.
గారిని మన ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి గిరిజాస్నాయక్ గారి చేతుల మీదుగా కండువా వేయవలసిందిగా కోరుతున్నాం.
నెక్స్ట్.
అలాగే కడలి నాగరాజు గారిని కూడా గిరిజాస్నాయక్ గారి చేతుల మీదుగా కండువా కప్పాల్సిందిగా కోరుతున్నాం.
మనందరం జనం కోసం జనసేన.
శంకర శంకర ఆ పక్కలు పేరు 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 పిలు పిలు.
సాబే గంగాజలం గారు, సాబే గంగాజలం గారు రండి.
అందరూ కూడా పేరు చదివిన వెంటనే
రావాలి, తొందర రావాలి.
కడలు వెంకటరమణ గారు, బుజ్జి గారు
దా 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 దా.
రండి. గుత్తుల శ్రేణు గారు, గుత్తుల శ్రేణు గారు.
ఓకే.
Okay sir.
అంతసేపు నుంచోబెట్టకూడదు.
బొక్క వెంకటరమణ గారు, బొక్క వెంకటరమణ గారు.
రావాలి రావాలి.
కడల ప్రసాద్ గారు, కడల ప్రసాద్ గారు. యాండ రాము గారు, యాండ రాము గారు.
రావాలి రావాలి.
గుత్తుల ప్రసాద్ గారు. బొక్క కృష్ణ గారు రండి. బొక్క లక్ష్మణ్ గారు.
Okay sir.
పిల్లి కృష్ణ గారు. చింత అప్పారావు గారు రావాలి. మాస్ గారు, గుబ్బల మాస్ గారు రండి. టవల్ తీయండి. యాండ్ర త్రిమూర్తులు గారు, నల్లవారు. దోరబోయిన యేసు గారు,
ఓకే ఓకే రావాలి.
దోరబోయిన కృష్ణ గారు.
Okay sir.
యాండ్ర త్రిమూర్తులు గారు. కడల సత్యనారాయణ గారు. యాండ్ర కృష్ణ గారు. యాండ్ర రాంబాబు గారు.
Okay sir. Okay.
వచ్చారు.
Dhanalakshmi ventures DTCP approved layout Amalapuram పట్టణానికి అతి చేరువలో ఆహ్లాదకరమైన వాతావరణంలో 100% వాస్తుకు సరిపడిన సువిశాలమైన రోడ్లు, కరెంట్ మరియు అత్యాధునిక డ్రైనేజీ వ్యవస్థతో చుట్టూ ఫెన్సింగ్ తో ప్లాట్లు అమ్మకమునకు కలవు. అందరికీ అందుబాటు ధరలలో అత్యాధునిక సదుపాయాలతో గేటెడ్ కమ్యూనిటీ వెంచర్స్. మీ సొంత ఇంటి కలను సాకారం చేసుకోండి. Dhanalakshmi ventures, Edarapalli Mukkamla bypass road ఆనుకుని మొసళ్లపల్లి గ్రామంలో. సెల్ 9949227227 మరియు 9676223455.